లూసీ లూసీ హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి మా లూసీ ఎట్లా చేస్తుందో.
దాయి ఈ. ఆ.
ఇక బెడ్షీట్ చూస్తే ఇగో ఇప్పుడే తిన్నది, మంచిగా ఫుల్గా తిన్నది. దానికి ఇష్టమైనట్టు ఆడితే దాని ఆట చల్లగా ఉండవు. ఇక చూడండి, మీ ఇంట్లో కూడా డా ఇట్లనే చేస్తారా? మీ డాగ్స్ ఇట్లనే చేస్తాయా చెప్పండి, కామెంట్ చేయండి. ఇగో మా లూస్ అయితే అగో దాని ఇష్టం, చిన్న పిల్లల కంటే ఎక్కువ.
ఏయ్.
అగో ఇంకా వాళ్ళ డాడీ ఉంటే గావురం బాగా చేస్తుంది. లూసీ ఈ బెడ్షీట్ ఎట్లా వేసుకుంటాం రా మేము మళ్ళీ? ఇటు ఇందే, ఇది ఇటు ఇరా బొచ్చు
ఇటు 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 ఇటు. ఈ ఆ, తీసుకుంటారు తీసుకుంటారు మమ్మీ తీస్తాను.
ఇందే ఇంతేరా. ఇగో చూడండి, అగో అగో తండ్రి కూతురు అలా ఎట్లున్నదో చూడండి.
తీసుకుంటాను.
ఎవరికైనా ఆడపిల్లలకు తండ్రి అంటే ఇష్టము, తండ్రికి ఆడపిల్లలు అంటే ఇష్టం కదా. అయ్యో అట్లనే మా లూసిగాడు కూడా అంతే. ఎట్లా ఇప్పుడే తిన్నది భోజనం ఇందే ఒకటి అమ్మ బెడ్, ఈ బెడ్షీట్ అంటే ఫుల్ ఇష్టం దానికి, బ్రహ్మాండంగా ఇష్టం.
తీసుకో. ఓ, తీసుకుంటారు లూసు తీసుకుంటా.
ఇందే ఇందే ఈ బెడ్షీట్ ఇవ్వు, ఇంకా దాచుకుందాం దా, ఇంకా దాచుకుందాం దా.
ఓ తీసుకుంటారు తీసుకుంటారు.
ఇంకా లడ్డన్నకి ఇస్తాడు చూడండి ఎట్లా చూస్తుందో. లడ్డన్నకి పంపన్నా, లడ్డన్న కప్పుకుంటాడు, అన్నయ్య కప్పుకుంటాడు. వద్దట అన్నయ్య కప్పు వద్దట, ఆమె కావాలట. నీది నార బెడ్షీట్ ఇది, నాకు ఇచ్చేయి.
ఆ, గుంజుకుంటాను గుంజుకుంటాను.
నాకు ఎట్లా గుంజుకుంటా అంత చూడండి, నాకు చూడండి దీని అల్లరి, దీని బంగారు తల్లి, దీని మూతి. మళ్ళీ లూచి పాప మూతి ఎంత ముద్దుగా ఉంటుందో కామెంట్ చేయండి మీరు. బంగారు తల్లి నా బంగారము ఇది, పిచ్చి ప్రేమ మాకైతే ఇది అంట. చూడ చూడ చూడు, మా పిల్లలు ఎక్కడో ఉన్నారు ఫారెన్లో, ఇక మాకైతే ఇది అంట.
అరే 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 అరే.
దాని అల్లరి చూడండి, అగో చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుందో బంగారు తల్లి. అమ్ముల తల్లులు, అమ్మ తల్లులు చూడండి, దాని ఇష్టం బెడ్ మొత్తం ఇదే పడుతుంది. వాళ్ళ డాడీకి అయితే ఎంత సంభ్రమో ఇట్లా చేస్తేనైతే. అగో అగో నేను ఎంతసేపు బయటికి పోయినా ఏం కాదు, కానీ వాళ్ళ డాడీ వెళ్ళొద్దు. వాళ్ళ డాడీ వెళ్తే అన్నం తినది, ఏం వాటర్ కూడా తాగదు, మళ్ళీ వచ్చేదాకా. ఈ బెడ్షీట్ తీస్తా ఒక్కసారి, ఇటీరా ఇటీరా
ఆ, తీసుకుంటాను లూసు. పర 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 తీస్తాను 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 తీసుకుంటాను
అంతే. చూడండి మీ ఇంట్లో కూడా డాగ్స్ ఇట్లనే అల్లరి చేస్తాయా? మీరు కూడా ఇంత ప్రేమగా చూసుకుంటారా? ఇగో చూడండి, అగో చూడండి దాని కోపం, కోపం అంటే కోపం.
తీసుకున్నారా తీసుకున్నారా?
బెడ్షీట్ తీసుకుంటారా నాది అని వాళ్ళ డాడీ పక్కకు మంచిగా పడుకొని బెడ్షీట్ మొత్తం కప్పుకుంటారు ఇద్దరు, తండ్రి తండ్రి కూతురు. అగో
ఆడికి గమ్మని.
మా సార్కి అయితే ఎంత సంభ్రమో పొట్టి పొట్టిదట. నేను బంగారం అని పిలుస్తా, వాళ్ళ డాడీ పొట్టిదని పిలుస్తాడు. మా నిజమండి, మా ఇంట్లో ఈ బంగారు తల్లి వచ్చిన కాంచే మంచిగా అనిపిస్తుంది మాకైతే. అసలు అన్ని బాధలు పోతాయి మాకు. అసలు మాకు ఎవరి మీద కూడా అంత ఉండదు.
ఈ పొట్టిదాన్ని చూసి ఈ బంగారు తల్లిని చూస్తే మాకున్న అమ్మ అమ్మ చిటుకువండిరా నీ మీద ఎంత ప్రేమ ఉందో మాకు. చూడండి మా బుడ్డి తల్లి, మా బుడ్డి తల్లి చిన్న పాప కూడా వచ్చింది మా బుడ్డి తల్లి మా ఇంట్లోకు.
ఇంకా పండుకో, ఇక పండుకో, పండుకో. బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో.
అగో మీ ఇంట్లో కూడా ఇట్లనే చేస్తాయా? ఇంత అల్లరి చేస్తాయా డాగ్స్? అగో అసలు ఒక్కొక్కరైతే మంచం కూడా ఎక్కనియ్యరు. అట్లాంటిది ఇది మంచం ఎక్కుతుంది, బే అన్ని ఎక్కుతుంది, సోఫాలు ఎక్కుతుంది. దాని ఇష్టం ఇక, అది ఎక్కడన్నా పడుకుంటాయి దాని ప్లేస్. ఎక్కువ మెయిన్ అయితే వాళ్ళ డాడీ పక్కనే పడుకుంటుంది.
ఇంకా పిండిన పిండిన బట్టలలో పోయి బుర్రా
ఆ బెడ్రూమ్లోకి వెళ్తుంది, ఆ బెడ్రూమ్లో బట్టలన్నీ స్మెల్ చూసి వస్తుంది, బోరుతుంది.
బొర్రతో దాంట్లో వేసి ఇక
అగో చూడ, డాడే డాడీ ఉండాలి, ఎవ్వరొద్దు పొట్టిదానికి, నా బంగారు తల్లికి.
పండుకో.
ఇది తీసేస్తా, ఇది తీసుకుంటా, ఇది తీసుకుంటా, ఇక ఇది నేను ఉంచుకుంటా.
తీస్తాదిరా లూసులు, తీస్తాదిరా, తీస్తాదిరా, తీసుకుంటారు, తీసుకుంటారు. ఓ తీస్తాదిరా,
నువ్వు మీ డాడీ ఇక్కడ పడుకోండి, నేను మంచం వేసుకొని పడుకుంటా. రుచి పాప అగో తోక,
ఓ తీస్తాను. అది తీసుకోపో, అది తీసుకోపో.
ఇది ఎవరి తోక? నీ తోకే కదా. తోక అయితే అస్సలు ముట్టుకునేదండి. అమ్మో నేను ముట్టుకోవద్దు, వాళ్ళ డాడీ ముట్టుకునే ఏం కాదు, కానీ నేను ముట్టుకుంటానైతే. ఎటి అమ్మ ఇగో బెడ్ షీటు.
ఓ తీస్తాదిరా, ఇదో తీసుకోపోతాను.
అయ్యో అట్లా చూస్తుంది. ఎంత క్యూట్గా ఉంటుందో మా బంగారు తల్లి, ఎంత క్యూట్గా ఉంటుందో కామెంట్ చేయండి, క్యూట్గా ఉంటుందా లేదా.
తీసుకో, బ్లాంకెట్ తీసుకో,
అదృష్టవంతురాలు మా ఇంట్లోకి రావడం. ఇటు ఇరో ఉంటు బొంచు వద్దట. దానికి ఎందుకో అంత కోపం ఈ బెడ్షీట్ అంటే పుల్లు విచ్చి.
తీసుకోవద్దా, తీసుకోవద్దు. ఏ దాని దగ్గరనే పండుకుంటుంది.
మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మ వచ్చినప్పుడు కావాలని కూడా బెడ్షీట్ తీసుకుపోయి ఆ బెడ్రూమ్లో ఎత్తే మా అమ్మ దగ్గర వేసుకుంటుంది. నువ్వు అంత గలీజ్ చేస్తాను పిల్ల అని పోయి ఆ బెడ్రూమ్లో మా ఈ బెడ్షీట్ బెడ్షీట్ కానీ పడుకుంటుంది కదా, బెడ్షీట్ కానీ పడుకుంటుంది. నా బెడ్షీట్ ఇవ్వని మా అమ్మను, మా అమ్మ బెడ్షీట్ లేకపోతే మా అమ్మ మీదకి ఉరతనే ఉంటుంది.
అప్పటికి కుర్రోడు ఉంటాడు, చిన్నగా ఉన్నలా ఉన్నదా?
మా సార్కి అయితే ఫుల్ ఇష్టం ఈ తల్లిని చూస్తే.
తీసుకోపోరా.
బంగారు తల్లి, దొంగ తల్లి, చుక్కు చూ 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 బంగారము బంగారం. ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంత ఇచ్చేయి ఇచ్చేయి, ఇక నేను పడుకుంటా, ఇక్కడ పెట్టుకుంటా పడుకోనా, ఇక అయిపోయింది. ఎస్ట్ వచ్చింది, ఇక పడుకున్నా. డాడీనే చూస్తుందండి. అగో చూడండి, మీ ఇంట్లో డాగ్స్ కూడా ఇట్లనే వాళ్ళ డాడీతోటి ఎక్కువ ఉంటాయా? మమ్మీలతో ఉంటాయి కదా డాడీలు ఎటు వెళ్తారు కాబట్టి మమ్మీలతో ఉంటాయి కదా. ఈ పొట్టిది అట్లా కాదు, డాడీతోటే ఉంటుంది. మమ్మీ ఎటు వెళ్ళినా ఏం కాదు, డాడీ వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండాలి డాడీ అయితే. చూడండి, చుట్టు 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 బాయ్ చెప్పురా తులసి పాపలు, బంగారు పాపలు. ఇది బంగారము. ఈ పొట్టి వచ్చినాకనే మాకు బంగారం కలిసి వచ్చింది, బంగారం కలిసి వచ్చింది ఈ బంగారం వచ్చినాక.
అవునురా, ఏంట్రా బంగారు తల్లి? ఓకే చెప్పు, బాయ్ చెప్పు పిల్లకి, బాయ్ చెప్పు, బాయ్. ఏంటి మళ్ళీ ఇగో ఇవి అన్నం తిన్నది ఇప్పుడే, ఇప్పుడు పిడిగిరి తింటుంది ఇక. తిను ఇక పిడిగిరి తిను, వద్దా? వాళ్ళ డాడీ వచ్చి పడుకోవాలి ఇప్పుడు. వాళ్ళ డాడీ వచ్చి పడుకునేదానికి ఇట్నే చేస్తుంది. వాళ్ళ డాడీ వచ్చి పడుకుంటే ఇద్దరు మంచిగా పక్క పక్కన పెట్టుకొని పడుకుంటారు ఇద్దరు. దొంగ ఇది, దొంగలు చూడండి. ఓకే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఇక. బాయ్, నేను పడుకుంటా, గుడ్ నైట్, మీరు పడుకోండి, మీరు అందరు పడుకోండి, గుడ్ నైట్. వెళ్తాను ఇక, బాయ్.